जय श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पदिहेणव अध्यायमु पुरुषोत्तमप्राप्तियोगमु नालगवश्लोकमु ततः पदं तत्परिमार्गितव्यं यस्मिन् गता न निवर्त् न्ति भूयः तमेव चाद्यं पुरुषं प्रपद्ये यतः प्रवृत्तिः प्रसृता पुराणी ఓం గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడి నుండే ఈ జగత్తు అంతా సృజింపబడింది ఇప్పుడు ఈ జగత్తులో జీవులు జీవులు అనుభవించేటటువంటి భోగములు జీవులకు భోగముల మీద ఏర్పడినటువంటి ఆసక్తి ఇవన్నీ అనాదిగా సాగుతూనే ఉన్నాయి వీటన్నింటికి ఆది కారణం శ్రీమన్నారాయణుడు అందుకని ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకోవాలి ఆ శ్రీమన్నారాయణుడినే ఆశ్రయించాలి ఆ పరమ పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణుడినే ప్రసన్నం చేసుకోవాలి అప్పుడే ఈ బంధము నుండి విముక్తి కలుగుతుంది మళ్ళీ జన్మించవలసినటువంటి అవసరము లేని ఉత్తమ స్థానాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము జనన మరణ చక్రములో నుండి సంసార వృక్షములో నుండి విముక్తిని పొందటము కోసం ఆ శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకోవాలి అంటూ సుస్పష్టం చేస్తూ ఉన్నాడు ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడిగా అవతరించి ఈ ఉపదేశాన్నంతటినీ మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాస్తవాన్ని గుర్తిస్తూ శ్రీకృష్ణ భగవానుడే శ్రీమన్నారాయణుడు కనుక ఆ శ్రీకృష్ణ భగవానుడినే శరణు వేడుకుంటూ ఆ శ్రీకృష్ణ భగవానుడినే ఆశ్రయిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడినే ప్రసన్నం చేసుకొని ఈ సంసార చక్రములో నుండి విముక్తిని పొందే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం తదం తత్పరిమాగితవ్యం ఎస్మిన్ గత నీ భూయ తమే పురుషం ప్రపద్యే యత ప్రవృత్తి ప్రసృత పురాణి అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ